జూన్ ఎనిమిదిన జరిగే నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బెల్లంపల్లి జూనియర్ సివిల్ జడ్జి కోర్టు న్యాయమూర్తి ముఖేష్ అన్నారు. కక్షదారులు సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరుగుడు, డబ్బులు, సమయం వృధా చేసుకోకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాజీ మార్గమే రాజ్య మార్గం అన్నారు.
ఆ, రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు National Legal Services, State Legal Services, District Legal Services వారి ఆదేశాల మేరకు జూన్ ఎనిమిదో తారీఖు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించబడుతుందండి. దానికి జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ఎనిమిదో తారీఖు వరకు రోజు కూడా లోక్ అదాలత్, ఆ, నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. అందులో all civil cases, criminal compoundable cases, రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ పడవచ్చు. అందరూ కూడా కక్షిదారులు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. సంవత్సరాల తరబడి కోర్టులో తిరగకుండా, మనీ సమయం వృధా చేయకుండా రాజీ పడదగ్గ కేసులను రాజీ చేసుకోవచ్చు. రాజీ మార్గమే రాజమార్గము. ఈ కేసెస్లో కాంప్రమైజ్ అయిన వాళ్ళకి ఇమ్మీడియట్గా అవార్డు ఇవ్వబడుతుంది. ఆ అవార్డు బోత్ పార్టీస్ మీద కూడా బైండింగ్ ఉంటుంది. ఇద్దరూ కూడా విన్ విన్ పొజిషన్లో ఉంటారు. దాని మీద ఎటువంటి అపీల్ ఏది కూడా ఉండదు. ఇద్దరు పార్టీస్ కూడా బైండ్ అయి ఉంటాయి దాని మీద. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి మనం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.